అసలు ప్రార్ధన అంటే ఏంటి సార్?
Prardhana అంటే దాదాపుగా ఏంటంటే అడగడం, దేవుణ్ణి అడగడం అని మనం చెప్పవచ్చు. లేదంటే విన్నపం చేయడం, లేదంటే మన అవసరాలు చెప్పుకోవడం అనే విషయాన్ని చెప్పవచ్చు. బైబిల్ పరంగా చెప్పాలంటే దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అనేది నేను చెప్పొచ్చు.
దేవునితో మాట్లాడడమే ప్రార్ధన అంటారా?
దేవునితో మాట్లాడడమే అంటే ప్రార్ధన అంటే దేవుణ్ణి అడగడము అన్న ప్రార్ధనన్నా, దేవునితో మాట్లాడడం అన్నా ఇవన్నీ టోటల్‌గా ఏంటంటే కమ్యూనికేట్ చేయడానికి సూచిస్తూ ఉన్నాయి.
మరి స్తుతులు ఆరాధించడం దానికి ప్రార్థనకి రిలేషన్ ఏంటండి?
అంటే దేవునితో సహవాసంలో లేకపోతే దేవునితో కమ్యూనికేషన్‌లో దేవుణ్ణి స్తుతించడం కానివ్వండి, దేవుణ్ణి గొప్ప చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక ఆ ప్రార్థనలో ఒక భాగమే గాని, టోటల్‌గా ప్రార్ధన అంటే ఓన్లీ స్తుతించడమే ప్రార్థననో, లేకపోతే ప్రార్ధన అంటే ఓన్లీ ఆరాధించడమే ప్రార్థననో ఇలా ఏముండదు.
మనకు కావాల్సింది అడగడమే ప్రార్ధన అంటారా?
లేదు, మనకు కావాల్సింది అడగడమే ప్రార్థన అనేది బైబిల్ చెప్పడం లేదు. ఒక రకంగా చూస్తే అది కరెక్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే మనకు కావాల్సిందేంటో మనం తెలుసుకోకుండా ఏదో ఒకటి అడిగి ఇది మనకు అవసరం. సపోజ్ ఉదాహరణకి ఈ లోకంలో మనకెన్నో చాలా మన చుట్టూ అవసరాలుంటాయి. వాటన్నిటిని అడిగేసి ఇది ప్రార్థన అనుకుంటే తప్పు. మనకు కావాల్సిందేంటో బైబిల్ నుండి తెలుసుకోవాలి. ఆ కావాల్సిన దాన్ని అర్థం చేసుకొని అది అడిగినప్పుడు ఖచ్చితంగా అది దేవుడు అంగీకరించడం జరుగుద్ది, ఇవ్వడం జరుగుద్ది.